ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. మనం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు బాహ్యమైనటువంటి ప్రాపంచిక శబ్దాలు ఎన్నో విన్నాము. కానీ మన ఆంతరంగిక మందు మన లోపల ఒక కొన్ని అద్భుతమైన శబ్దాలు వినిపిస్తాయి. అది గురుముఖత జ్ఞానాన్ని ఆర్జించేటప్పుడు మాత్రమే మనకు ఆ శబ్దాలు వినిపిస్తాయి. వాటినే దశవిధ నాదాలు అంటారు. అంటే పది శబ్దాలు, అద్భుతమైన పది శబ్దాలు మనకు వినిపిస్తాయి. ఈ దశవిధ నాదాలు పది. వీటిలో మొదటిది జలధినాదము, భేరీనాదము, మృదంగనాదము, ఘంటానాదము, కలాహనాదము, కింకిని నాదము, వేణునాదము, భ్రమణనాదము, శంఖునాదము, ప్రణవనాదము. వీటిని దశవిధ నాదాలు అంటారు. కొందరు సాధకులకు కొందరి సాధకులకు కొన్ని మాత్రమే వినిపిస్తాయి, కొందరికి కొన్ని వినిపిస్తాయి. అయితే ఈ దశవిధ నాదాలలో ప్రణవనాదం మాత్రం తప్పకుండా ప్రతి సాధకుడికి వినిపించాలి. ధ్యానం చేసేటప్పుడు కానీ జాగ్రత్త అవస్థలకు వచ్చిన తర్వాత కూడా ఈ ప్రణవనాదాలు మనం ఎప్పుడైతే ధ్యానంలో ఉన్నప్పుడు మనకు దశవిధ నాదాలు వినిపిస్తాయో, జాగ్రత్త అవస్థలకు వచ్చిన తర్వాత కూడా మనకు అవి దశవిధ నాదాలు జాగ్రత్త అవస్థలో కూడా మనకు వినిపించాలి. అయితే ప్రతి శిష్యుడు, ప్రతి సాధకుడు గురువును ఆశ్రయించినప్పుడు గురుకీలకాన్ని తెలుసుకుని గురువు చెప్పిన సాధనలన్నీ చేస్తూ ఉంటే మనకి ఆంతరంగిక మందు ఈ శబ్దాలు వినిపిస్తాయి. ఈ శబ్దాన్ని దాటిన తర్వాతనే మనం పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోగలుగుతాము. కాబట్టి ఫస్ట్ ఈ దశవిధ నాదాలను గ్రహించి బ్రహ్మానంద ప్రాప్తి కోసం ఆరాటపడి చివరగా ఆ పరబ్రహ్మ అచల గురు పరమాత్మని తెలుసుకోవాలని ఆశిస్తూ ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.